మొత్తం ఫ్యామిలీ వీకెండ్ కాబట్టి thanuja గారు 60 మినిట్స్ ఇచ్చి మిగతా అందరూ తక్కువ ఇవ్వడం ఇది అన్ఫేర్, కావాలని బయాస్ ఉన్న అంటారు. దాని గురించి మీరు ఏమంటారు?
ఇక్కడ కూడా చూడండి.
అంటే 60 మినిట్స్ ఇవ్వడానికి కారణం ఏంటంటే అండి, అందరూ మదర్ కానీ వీళ్ళందరూ ఫ్యామిలీ ఏంటంటే వచ్చి మాట్లాడేసి వెళ్ళిపోయే సిచ్యువేషన్స్ అది. బట్ ఈ అమ్మాయికి ఏంటంటే వాళ్ళ చెల్లెలకి అదేదో చేస్తారు కదా, లైక్ గంధం ఏదో పూస ఆ టైపు, యా, సో అది ఉంది కాబట్టి 60 మినిట్స్ ఇవ్వడం జరిగింది, ఓకేనా?
పెళ్లి కూతురు, పెళ్లి కూతురు చేసి
అంతే తప్ప దానికి ఏదో పార్షియాలిటీగా thanuja గారికి ఏదో ఇచ్చారని ఏం లేదండి, అర్థమవుతుందా? పార్షియాలిటీ కోసం ఏం ఇవ్వలేదండి. ఆ అమ్మాయికి ఆ తంతు ఏదైతే ఉందో అది కొంచెం టైం పడుతుంది కాబట్టి సో దానికంటే ఒక టైం లాగా 60 మినిట్స్ కొంచెం ఎక్స్ట్రాగా అనిపించింది అంతే, ఓకేనా? మిగతా వాళ్ళకి అలా కాదు.
thanuja చెల్లి గారు అందంగా ఉన్నారు కదా.
ఎస్ అండి, బాగున్నారు కదా, పెళ్ళి అయిపోతుంది పాపం, లేకపోతే నువ్వు లైన్ అనుకున్నా కదా.
మేడం, ఇప్పుడు దివ్య వాళ్ళ మదర్ వచ్చిన తర్వాత సెంటిమెంట్ చెప్పింది, మా అన్న చనిపోయాడు సూసైడ్ చేసుకున్నా అని. సో ఇక్కడ భరణి గారిని కావాలని సెంటిమెంట్ గా చేస్తున్నట్టుగా అనిపించింది, మీకు ఏమంటారు?
నేను షాక్ అండి. నో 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 నో, నేను షాక్ అయినాను అసలు. దివ్య ఎందుకు సడన్ గా అన్న అన్న అని చెప్పేసి అట్లానే పట్టుకుంది, ఏంద్రా అబ్బా అనుకున్నాను. వన్స్ వాళ్ళు మదర్ వచ్చి క్లారిటీ ఇచ్చినాక నాకైతే నిజం చెప్తున్నా, ఒక లెవెల్లో వెళ్ళిపోయారండి వాళ్ళిద్దరు, దివ్య గాని వాళ్ళ మదర్ గాని నిజంగా. బట్ భరణి గారు దాన్ని అక్కడ వరకు ఎమోషనల్ తీసుకున్నారు, దాన్ని కంటిన్యూ చేస్తారా లేదా అనేది చూడాలండి.
వాళ్ళ మదర్ వచ్చిన తర్వాత దివ్య గారికి గ్రాఫ్ పెరిగే ఛాన్స్ ఉందా?
నేను అదే వెయిట్ చేస్తున్నాను. నేను అలా వచ్చారు కదా, మేబీ గ్రాఫ్ పెరిగే ఛాన్స్ ఉంటుందేమో, ఎందుకంటే ఈ వీక్ అమ్మాయి వెళ్ళిపోతుందని చెప్పేసి చాలా వరకు నేను కూడా చెప్పాను, ఎందుకంటే ఉన్న వాళ్ళలో ఆ అమ్మాయిని తీసేస్తారు జనాలు అని చెప్పి. బట్ స్టిల్ ఇప్పుడైనా సరే ఈ రోజే కదా ఇంకా లాస్ట్ ఓటింగ్, ఈ రోజు రేపు ఈవినింగ్ వరకు అనుకుంటా. సో ఓట్లు పడే అవకాశం ఉంటే వెయ్యండి, కొంచెం ఎవరు తీయాలో వాళ్ళని తీయండి అని నా ఫీలింగ్.
మరి ఫ్యామిలీ వీకెండ్ లో మీకు ఏది బాగా, ఎవరి ఫ్యామిలీ బాగా అనిపించింది?
చెప్పాను కదా, దివ్య వాళ్ళ ఫ్యామిలీ బాగా నచ్చింది. ఎమోషనల్ గా అయితే డిమోన్ పవన్ వాళ్ళ మదర్ చాలా బాగా అనిపించింది, కొంచెం ఆమె వెళ్తున్నప్పుడు కొంచెం ఏడుపు వచ్చింది. సో అట్లా
సో మరి ఫైనల్ గా టాప్ 5 ఎవరు ఉంటారు అనుకుంటారు ఇప్పుడు?
emmanuel గారు ఉంటారండి, అండ్ మన కళ్యాణ్ గారు ఉంటారు, సుమన్ శెట్టి గారు, thanuja గారు అండ్ రీతు.
సో కప్పు కొట్టేది ఎవరు మనకి?
Emmanuel గారు కొట్టాలని అనుకుంటున్నాను, ఎందుకంటే టోటల్ గా చూస్తే ఆయనే కదండి గేమ్ ఆడారు, ఎంటర్టైన్మెంట్ చేశారు, బాండింగ్ పరంగా కట్టుకున్నారు, ప్రతిదీ చాలా కట్టుకున్నారు. కళ్యాణ్ గారు ఈ మధ్య కొంచెం ఇదవుతున్నారు, ఇదైతే స్టార్టింగ్ నుంచి ఉంటే మాత్రం కళ్యాణ్ గారు అని చెప్పేదాన్న నా ఫీలింగ్. ఎస్ అంతే.
కళ్యాణ్ అందరికీ సాక్రిఫైస్ చేస్తాడు కదా, ఏమనిపించింది ఫ్యామిలీస్ అందరికి?
అదే అండి, పాపం ఈ సాక్రిఫైస్ ఏదో స్టార్టింగ్ నుంచి సాక్రిఫైస్ చేయమని అన్నట్లు స్టార్టింగ్ నుంచి అదే గేమ్ కానీ ఆ టైపే కానీ స్టార్టింగ్ నుంచి ఉంటే బాగుండేది. మనోడు ఇప్పుడిప్పుడే చేస్తున్నాడు, కానీ ఇది కూడా జనాల్లోకి మంచిగా వెళ్తుంది. సో చాలా మంది ఓటింగ్ టర్న్ అవుతున్నాయి, సో కొంచెం సస్పెన్స్ అటు ఇటు.
అయితే గీతు గారు కానీ లేకుంటే మన ఆదిరెడ్డి గారు కానీ బంగారం అయ్యా మా కళ్యాణ్ అంటున్నారు, మీరేమంటారు?
ఇప్పుడు పొగడతారు బంగారం అని, ఈ వీక్ సాక్రిఫైస్ చేస్తారు కాబట్టి నెక్స్ట్ వీక్ చేయకపోతే ఈయనంత ఎవరు లేరా అంటారు, కామన్ థింగ్ అది.
అంటే ఇన్ని రోజులుగా మెచ్యూరిటీ లేదు, మెచ్యూరిటీ లేదు, చిన్న పిల్లడు అని చెప్పారు, కానీ చిన్న పిల్లడు కాస్త ఒక నాన్న వయసులో ఉన్న వాళ్ళంత మెచ్యూరిటీ ఇస్తున్నాడు, మీరేమంటారు?
ఎస్ గుడ్ అండి, అది దాని పరంగా నిజంగా ఆయన చాలా మంచి వ్యక్తి అండి.
Right, close.
Okay, thank you.